చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ 40 డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో 9వ రోజున మన యొక్క వాక్యాంశముగా Pray with Faith, విశ్వాసంతో ప్రార్ధించండి అనే అంశాన్ని మనం తీసుకుందామండి. ముందుగా మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనం మనం చదువుకుందాం. మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనం. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ఏమండి, మనం దేవుణ్ణి ప్రార్థన చేసేటప్పుడు, మన యొక్క ప్రార్థనా విజ్ఞాపనలను ఆయన పాదాల దగ్గర పెట్టేటప్పుడు మనం దేవుని పట్ల నమ్మకంతో, విశ్వాసంతో మనం ప్రార్థించాలని, ఒకవేళ మనం నమ్మకంతో మనం ప్రార్థించగలిగితే వాటన్నిటినీ మనం పొందుకుంటాము అని ఇక్కడ వాక్యంలో రాయబడిందండి. ఈ రోజుల్లో అనేక మంది దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు, కానీ వారి హృదయమందు విశ్వాసంతో, నమ్మకంతో వారు ప్రార్థన చేయలేకపోతున్నారు. వారి ప్రార్థనలు కేవలము వారి నోటి మాటల చేత, పెదవుల చేత వారు ప్రార్థిస్తున్నారు, కానీ వారి హృదయమందు నమ్మకంతో, విశ్వాసంతో వారు ప్రార్థించలేకపోతున్నారు. మరి అందుకే దేవుని యొద్ద నుండి వారు ఏమీ పొందుకోలేకపోతున్నారు, ఆయన కార్యాలను చూడలేకపోతున్నారండి. మరి మరొక వాక్యం మనం చూసినట్లయితే యెషయా గ్రంథం 29వ అధ్యాయము 13వ వచనం చదువుకున్నట్లయితే, యెషయా గ్రంథము 29వ అధ్యాయము 13వ వచనం అండి. ప్రభు ఇలాగూ సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు, కానీ తమ హృదయమును నాకు దూరము చేసుకుని ఉన్నారు. వారు నాడెల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకునినవి. యెషయా గ్రంథం 29వ అధ్యాయము 13వ వచనంలో దేవుడు ఆయన వాక్యం ద్వారా స్పష్టంగా చెప్తున్నాడు, ఈ ప్రజలు కేవలము నోటి మాటతోనూ పెదవులతోనూ మరి నన్ను స్తుతిస్తున్నారు, ప్రార్థిస్తున్నారు, కానీ వారి హృదయము నాకు దూరంగా ఉన్నది. వారి యొక్క భయభక్తులు కేవలము మానవులు కల్పించినటువంటి పద్ధతులే కానీ వారి హృదయంలో నుండి ఆ యొక్క భయభక్తులు కానీ, వారి యొక్క హృదయంలో నుండి ఆ యొక్క నమ్మిక, విశ్వాసం కానీ వారు చూపట్లేదు అని ఇక్కడ ఈ వాక్యం రాయబడిందండి. ఈరోజు మన ప్రార్థనలో విశ్వాసం ఉందా? విశ్వాసంతో, నమ్మకంతో మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? ఎందుకంటే ఒకవేళ మనలో విశ్వాసం లేకపోతే మరి విశ్వసింపని వాడు దేవునికి ఇష్టడుగా ఉండుట అసాధ్యమని కూడా అదే వాక్యంలో రాయబడిందండి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం మనం చదువుకున్నట్లయితే, హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 6వ వచనమండి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ని వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. ఈరోజు మన జీవితంలో విశ్వాసం అనేది ఎంత ప్రాముఖ్యమైందో, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడిగా ఉండుట అసాధ్యమని మరి దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుందండి. మరి మన జీవితాల్లో దేవుని పట్ల ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని మనం చూపగలుగుతున్నామా? మనం విశ్వసించగలిగితే ఎలాంటి కార్యాన్నైనా మన దేవుడు చేయగల సమర్థుడు అనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలండి. ఏమంటే మన జీవితంలో ఎన్నో సమస్యలు ఉండొచ్చు. ఆ సమస్యలు అవి ఎంతో పెద్దవై ఉండొచ్చు, మన కంటికి కొండంత సమస్యగా అవి కనిపించవచ్చు. కానీ ఎప్పుడైతే మనం విశ్వాసంతో మన దేవుణ్ణి ప్రార్థిస్తామో, నమ్మకంతో మన దేవుని మనం ఆరాధిస్తూ ప్రార్థిస్తామో, మరి సందేహించకుండా మన దేవుని పట్ల మనం సంపూర్ణమైనటువంటి నమ్మకాన్ని మనం చూపించగలుగుతాము. ఆ యొక్క కొండలాంటి సమస్యను నువ్వు పైకి ఎత్తబడి సముద్రంలో పడవే, సముద్రంలో పడు అని అంటే అది తప్పక పడవలసిందేనండి. మరి ఆ మాటను కూడా దేవుడు వాక్యం రాయించాడు. మార్కు సువార్త 11వ అధ్యాయము 22, 23 మనం చదువుకున్నట్లయితే, మార్కు సువార్త 11వ అధ్యాయము 22 మరియు 23 వచనాలండి. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మినయెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరి యేసుక్రీస్తు ప్రభు మరి ఈ యొక్క వాక్యంలో స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు, మీరు ఎప్పుడైతే నమ్మి విశ్వసిస్తారో, ఎప్పుడైతే సందేహించకుండా మీరు నమ్మకంతో ప్రార్థన చేస్తారో, వేటి నిమిత్తమే మనం ప్రార్థన చేస్తున్నామో వాటిని పొందుకుంటాము అనే నమ్మకంతో ఎవరైతే ప్రార్థిస్తారో అవి తప్పక వారి జీవితంలో నెరవేరుతాయని దేవుడు ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడండి. కాబట్టి మన జీవితాల్లో మనం కూడా మరి దేవుణ్ణి ప్రార్థించే విషయంలో, మన ప్రార్థనా విజ్ఞాపనలను ఆయనకు తెలియజేసే విషయంలో మరి నమ్మకంతో మనం ప్రార్థన చేద్దాం, విశ్వాసంతో మనం దేవుణ్ణి మనం ఆరాధిస్తూ ప్రార్థన చేద్దాం. ఎలాంటి సందేహం లేకుండా ఆయన పట్ల ఆ యొక్క విశ్వాసం కలిగి మనం ముందుకెళ్దాం. దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.